లెక్చర్లు వింటే నీకు రాదు. యెహోవా ఏ జ్ఞానం ఇచ్చువాడు, తెలివి వివేచన ఆయన నోటి నుండి వస్తుందని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఆయన మాటలను శ్రద్ధగా వినేవారిగా ఉండాలి. యాకోబు గ్రంథము 3:17లో ఆయన అంటాడు, ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే నా యొద్దకు రండి, నన్ను అడగండి, నేను మీకు జ్ఞానముని ఇస్తానంటున్నాడు. ఈరోజు అజ్ఞానంతో నిండి ఉన్నావా? లోక జ్ఞానముతో నిండి ఉన్నావా? అట్టి జ్ఞానము దేవునికి వెర్రితనము. కానీ ఈరోజు ఆయన ఆ జ్ఞానమును, ఆయన జ్ఞానమును నీకు ఇచ్చి నిన్ను బోధించాలని ఆశపడుతూ ఉంటున్నాడు. ఈ ఉదయకాలమున దేవుని సన్నిధిలో అడుగు, దేవా నాకు జ్ఞానమీ ప్రభువా, నైనా ఈ లోక జ్ఞానము నాకు ఏ ఉపయోగము లేదు, పరలోక జ్ఞానము నాకు కావాలి. నేను కూడా యోబు వలె మాట్లాడకుండా మౌనముగా ఉండి ప్రభువా నీ యొక్క ఆత్మైన దేవా నువ్వు